ఏంటక్క నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నాకు అందరికంటే ఎక్కువగా నువ్వంటేనే ఇష్టం, నువ్వంటేనే. ఇక అందుకనే అందరికంటే ముందు లడ్డూని నేను నీకే తినిపిస్తాను. ఏమైందక్క, నువ్వెందుకు ఇలా ఏడవడం మొదలుపెట్టావు?
చెప్పడం నాకు చెప్తూ తినడం తనకి తినిపించాడు.
చాలా బాగుంది. ధ్యాస ఒక చోట, కానీ మనసు మరొక చోట. భలే.
ఊరుకో శారదా, ఏడవకలాగా. నాకైతే ముందే తెలుసు నీ తమ్ముడు ఇలాంటి వాడే అని. చూడ్డానికి మాత్రమే అమాయకుడు, లోపల మాత్రం నాగుపాములు అంటోడు.
మీరు సరిగ్గా చెప్పారు, తను నా తమ్ముడు కాదు. నేను ఇంతకాలం మోసపోయాను. నువ్వు నన్ను మోసం చేశావు గోవిందు.
సరిగ్గా చెప్పావు నువ్వు.
శారద, ఏడవాలి అనుకుంటే కాస్త శృతిలో ఏడవచ్చుగా. అచ్చం నేను ఏడ్చినట్టు.
అయ్యో గురువుగారు, పండిత రామకృష్ణుల వారి నివాసం ఇటు కాదు, అటువైపు ఉంది.
అరే ఎక్కడికి వెళ్తున్నారు గురుగారు? ఆగండి.
ముందు మీరు నోరు మూయండిరా. గురువు గారు గురువు గారు అంటూ ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటారు. పదండి, నేను ఎక్కడ ఆగను.
అయ్యో గురువుగారు, రామకృష్ణుల వారి నివాసం అటువైపు ఉంది, ఇటు కాదు. ఇది నగర కొత్వాల్ గారి గృహం.
అయ్యో గురుగారు,
ఎక్కడ దాక్కున్నావు నువ్వు? దోషి, సిగ్గులేనివాడా, మూర్ఖుడా! నీకసలు ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా చిన్నారి ప్రియమైన గుణవంతురాలైన చెల్లిని నీ వలలో వేసుకుంటావురా?
అరే గురువర్య, ఏమంటున్నారు మీరు?
మీరు మధ్యలో మాట్లాడకండి, మాట్లాడకండి. నాకెందుకు ఇక్కడ నలుగురు కనిపిస్తున్నారు? ఎవరితో మాట్లాడాలి? వాళ్లతోనా వీళ్లతోనా? ఎవరితో మాట్లాడాలి? నర్మై, మాట్లాడద్దు, మధ్యలో మాట్లాడద్దు. మీ కుటుంబం ముందు నన్ను నిజాన్ని చెప్పనివ్వండి. అప్పుడే కదా మీ భార్య కూడా నిజం తెలుస్తుంది. తను ఎవరినైతే పరమేశ్వరుడు అనుకుంటుందో అతను పరమేశ్వరుడు కాదని, మోసం చేసేవాడని, అతని మనసులో మోసం నిండిపోయి ఉంది అని. బుర్రలో అన్ని తప్పుడు ఆలోచనలే, మనసులో దురుద్దేశం ఉంది. మోసగాడు, తోసగాడు.
ఈ తోసగాడు అంటే ఏంటి?
ఇదిగో ఇక్కడ నిలబడున్నాడు కదా. ఇతని తనువులో అణు అణువు నీచపు ఆలోచనలు, కీటకాలు నిండి ఉన్నాయి. ఇంట్లో భార్యని పెట్టుకుని పరాయి స్త్రీ కోసం పాకులాడుతున్నాడు.
అరే ఏం మాట్లాడుతున్నారు గురువర్య మీరు? నా భార్య ఇంట్లోనే ఉంది.
అయినా కూడా నువ్వు ఇలా పరాయి స్త్రీ కోసం తప్పిస్తున్నావు.
గురువర్య, మీరు నన్ను కొట్టించేలా ఉన్నారు.
నోరు ముయ్యండి. మీలాంటి వ్యక్తిని అసలు ఇంట్లో నుండి బయటికి కొట్టి మరీ మెడ పట్టుకుని గెట్టేయాలని చెప్తున్నాను. తన్ని తరివేయాలి.
ఏంటిది? నాకు నాలుగు నాలుగు వింత ప్రాణులు కనిపిస్తున్నాయేమిటి?
గురువుగారు, అదేంటంటే మనం ఇప్పుడు పండిత రామకృష్ణుల వారి ఇంట్లో లేవు కాబట్టి కొత్వాల్ గారి ఇంట్లో ఉన్నాం. ఈవిడ వారి ధర్మపత్ని.
నేనెందుకు ఇలా చేశాను? నా వల్ల తప్పు ఎలా జరిగింది?
గురువుగారు, మీరు కొత్తవాళ్ళ గారి ఇంట్లో నిప్పు పెట్టేశారు. వారి కాపురంలో నిప్పులు పోశారు.
నాకైతే ముందే తెలుసు శారదా, నీ తమ్ముడు ఇలాగే చేస్తాడని. బుర్ర మాత్రమే కాదు, వీడికి మనసు కూడా లేదు.
నాన్న, అగ్నిలో నెయ్యి వేయకండి, ఆ నిప్పు మీ వైపే చెలరేగుతుంది.
మీ అమ్మా నాన్నలు ఇదేనా నేర్పించింది? ఇలాగైనా కర్తవ్యాన్ని నిర్వర్తించేది?
నేను కూడా అదే అడుగుతున్నాను, ఇలాగైనా కర్తవ్యం నిర్వర్తిస్తారు?
అయ్యో, నువ్విలా నా మీద ఎందుకు కోపడుతున్నావు?
ఎప్పుడు చూసినా దర్బారు దర్బారు తిరుగుతూ ఉంటారు, కుటుంబం గురించి అసలు ఆలోచించరు. తీసుకోండి.
ఏమిటి?
ఇంటి బాధ్యతలు తీసుకోండి, కర్తవ్యాన్ని నిర్వర్తించండి, కుటుంబ బాధ్యతలు మోయండి. కుటుంబాన్ని నువ్వు అసలు అర్థం చేసుకోవడం లేదు. ఒకరోజు దర్బారుకు వెళ్లకుండా ఇంటిని చూసుకుంటే ఏం కొంప మునిగిపోతుంది?
ఇవాళ ఉదయం ఇదే కదా నేను అన్నాను.
అయితే మీరు చెప్పింది ఎందుకు చేయడం లేదు?
అది చేయడానికే కదా త్వరగా వచ్చింది.
మరెందుకు కష్టపడడం లేదు?
అయ్యో, అదే చేయబోతున్నాను నేను.
వద్దు, మాటలొద్దు, ఏదో ఒకటి చెయ్యి.
కానీ మీరిద్దరూ నన్ను ఎక్కడ చేయనిస్తూ?
మాటలొద్దు, బాధ్యతల నుంచి పారిపోవడం చాలా అయిపోయింది, ఇక మీరే చూసుకోండి.
నేను చూసుకొని తీరాల్సిందేగా, లేదంటే గురుదేవులతో నాకు నేరుగానే శత్రుత్వం మొదలైపోతుంది.
అస్సలు జరగకూడని సమయంలో ఈ గందరగోళం మొత్తం ప్రారంభమైంది. ఎవరికి అసలు నా అన్నప్రాసన గురించి గుర్తే లేదు.
మీరు పొరపాటున ఒక దానవునికి కోపాన్ని తెప్పించారు. ఇప్పుడు వారి ప్రకోపానికి అడ్డుగా ఎవరు వచ్చినా సరే వాళ్ళ ఎముకల్లో సున్నం కూడా మిగలదు.
నలుగురు దానవులు నా వైపుగా ఎందుకు వస్తున్నారు?
మీ వైపు కాదు, కొత్త వాళ్ళ గారి వైపు వెళ్తున్నారు.
మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరా స్త్రీ?
ఎవరు లేరు, ఎవరు లేరు.
అయితే ఇప్పుడు గురువర్యులు అబద్ధం చెప్పారా?
గురువుగారు, కొత్వాల్ గారిని మీరే రక్షించండి, లేకపోతే వారి భార్య చేతిలో వారికి అంతిమ సంస్కారాలు జరిగే పోతాయి.
నోరు మూయండ్రా మూర్ఖులారా. తుఫాన్ ఎదురుగా ఉన్నప్పుడు అన్నిటికంటే ముందు మనం మన పంచెను జాగ్రత్తగా చూసుకోవాలి. తనకి దెబ్బలు మాత్రమే తగులుతాయేమో, కానీ మనం తునకలైపోతావురా.
చాలా బాగా చెప్పారు గురువుగారు. మీరు మొదటిసారి సవ్యంగా ఆలోచించి చెప్పారు. ఈ తుఫాను ఇప్పుడు మన వైపుకి తిరిగే లోపల మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది.
పదండి.
అరే, నేను దర్బార్కు వెళ్ళాలి. అరే ఏంటిది, నువ్వు భర్త మీద దాడి చేస్తావా? అరే భర్త మీద దాడి చేయడం పాపం.
అలాగా? చిరంజీవి, వెంకటేష్,
అరే పిల్లల్ని ఎందుకు పిలుస్తున్నావు?
ప్రసాద్, వరహాలు, మంగళం, ఉత్తప్ప, సుందరం, జయసూర్య.
అందరినీ ఎందుకు పిలుస్తున్నావు?
పిల్లలు ఏం చేస్తున్నారు?
ఏమీ లేదమ్మా.
అయితే ఇక మీరు యుద్ధానికి సిద్ధం కండి, దాడి చెయ్యండి.
చూడమ్మా అనంత, ఒక అతిథి కర్తవ్యం ఏమిటనగా, చూడు, కొంత సమయం, కేవలం కొంత సమయం మాత్రమే వెళ్ళిన వాళ్ళ ఇంట్లో ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ మన ఇంటికి వెళ్ళిపోవాలి.
సరిగ్గా చెప్పారు, అలాగే జరగాలి కూడా. లేకపోతే అతిథులకు గౌరవ మర్యాదలు దక్కకుండా పోతాయి.
సరిగ్గా చెప్పావు, సరిగ్గా చెప్పావు నువ్వు. చూసావా అమ్మా తను ఎంత తెలివైందో? మరి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నీకు కూడా మంచి అతిథి అనిపించుకోవాలని లేదా అనంత?
కానీ అన్నిటికంటే ముందు నేను ఈ ఇంటికి అతిథిగా రానేలేదు కదా.
నాన్న, ఈవిడ మనసులోనే గోవింద్ని తన భర్తగా, ఈ ఇంటిని తన అత్తారిల్లుగా స్వీకరించేసినట్టుంది.
మరి ఇంకేమిటి?
నేనైతే మీ భార్యకి తెలివైన, ఆ ప్రియమైన, ఎంతో చక్కటి
అంతా అబద్ధం.
గుణవంతురాలైన విద్యార్థిని కదా. ఇక విద్యార్థులు ఎంతవరకు వెళ్ళకూడదంటే తన పాఠాలన్నీ పూర్తయ్యేంతవరకు.
అది అయిపోయింది కదా. అయ్యో అది అయిపోయింది. అలా చూడండి, మీరు పాయసం చేసేశారు. ఆహాహాహా, చూడటానికి ఎంతో రుచికరంగా కనిపిస్తోందో కదమ్మా. ఇక మీరు ఎంతో ప్రశాంతంగా ఇక్కడ నుండి మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు.
నేను ఆ పని చేయనేలేదు కదండి. నేను మా అన్నగారి మీద స్వయంగా ప్రమాణం చేశాను. శారదాదేవి గారి వద్ద నేను మొత్తం అన్ని వంటకాలు నేర్చుకునేంత వరకు నేను ఈ ఇంటి నుండి ఎక్కడికి వెళ్ళలేను. నాకు ఇన్ని వంటకాలు నేర్చుకోవడానికి కనీసం 2-3 నెలలు పడుతుంది కదా.
లేదు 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 లేదు,
ఏమైంది, మీరు బానే ఉన్నారుగా?
ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాను. కానీ మీరు మరో 2-3 నెలలు ఇక్కడే ఉన్నారు అంటే అప్పుడు గురువుగారు నన్ను పైకి పంపించే ఏర్పాట్లు చేస్తారు.
మీరు ఇంకేమైనా ఆలోచించడం మంచిది నాన్న.
చిలక గోరింకల్లో చిలక బాగా తెలివైంది. ఈ గోరింక బుర్రని నేను శుభ్రం చిచి, గోరింక బుర్రని కాదు, గోవింద్ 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 బుర్రని శుభ్రం చెయ్యాలి. నాన్న గోవిందు, ద్వారపాలకుళ్లాగా రోజంతా ఇక్కడే నిలబడి ఉంటావా ఏమిటి?
ఇక్కడి నుంచి వెళ్ళాలని మనసుకు అస్సలు అనిపించడం లేదు.
అయ్యయ్యో, ఇంకా ఏమేమి అనిపిస్తూ ఉంటుంది?
మనసు అప్పుడప్పుడు ఊ అంటుంది, దగ్గ అంటుంది, అప్పుడప్పుడు పడపడా అంటుంది.
నాయనా, చేసిన ధ్వనులు చాలు గాని నిన్ను నువ్వు సంభాళించుకో. ఇది నీ ఆరోగ్యానికి మంచిది కాదు. అందుకని నువ్వు అతిథులతో కాస్త దూరంగా ఉండాలి, ముఖ్యంగా అనంతకి.
అలాగే బావగారు, నేను అలాగే చేస్తాను. కానీ నా కాళ్ళు నాకే తెలియకుండా అక్కడికి వెళ్ళిపోతున్నాయి బావగారు.
వాటిని నరికి
ఏంటి?
అంటే వాటిని నీ వశంలో ఉంచుకోమని.
అలాగే చేస్తాను. కానీ ఒకవేళ తనే స్వయంగా నా దగ్గరకు వస్తే అప్పుడు నేనేం చేయాలి?
దానికే నేను ఏదో ఒకటి చేసి తీరాలి.
ఏం చేయాలి బావగారు?
నువ్వు నాకు విషయం చెప్పు, నీకు ఏ పని చేయడానికి అన్నిటికంటే ఎక్కువ సమయం పడుతుంది?
లెక్క పెట్టడానికి.
చాలా మంచిది. అయితే నువ్వు గోదాముకు వెళ్ళి ఇంతవరకు అన్నప్రాసన కోసం ఎన్ని లడ్డూలు తయారు చేశారో వాటిని లెక్కబెట్టు. వెళ్ళు.
అలాగే బావగారు.
గోవిందు,
అక్కడ.
మీరు నా తమ్ముడిని గోదాముకి ఎందుకు పంపించారు?
చిలకని గోరింకని వేరు చెయ్యాలంటే ఎవరో ఒకరిని పంజరంలో బంధించాలి కదా. తాళం ఎక్కడుంది?
మీరు నా తమ్ముడిని లోపల బంధించేస్తారా?
అలా చెయ్యక తప్పదు శారదా.
తన లోపల ఏం తింటాడు, ఏం తాగుతాడు?
మూర్ఖపు తమ్ముడికి తెలివైన అక్కగారు. గోదాములో అన్నీ ఉన్నాయి కదా, తాళం ఎక్కడుందో ముందు ఆ విషయం చెప్పు.
అక్కడ అత్తయ్య తను కూడా లోపలికి. అరే అరే ఆగండి, అరే వినండి.
నేను ఆగను. నువ్వేమీ చెప్పొద్దు, నేనేం వినను. మీరు ఇందాకే కదా అన్నారు నేను నా బాధ్యతని నిర్వర్తించాలని. అందుకే ఇప్పుడు తాళం వేశాను, ఈ తాళం చెవినేమో విసిరేశాను. ఇప్పుడు గోరింక లోపల, చిలకేమో బయట, ఇద్దరూ కలిసి అవకాశమే లేదు.
మూర్ఖుడా! చిలక గోరింక ఇద్దరు లోపలే ఉన్నారు.
ఏమిటి? అయ్యో, అది ముందే చెప్పాలి కదా.
మీరెక్కడ చెప్పనిచ్చారు? ఇక వెళ్ళండి, త్వరగా వెళ్ళి తాళం చెవి వెతికి తలుపులు తెరవండి.
భగవంతుడా.
గురుగారు, ఇలా చూడండి, లెక్కల పుస్తకాలన్నీ ఇక్కడే ఉన్నాయి.
నా బ్రహ్మ దృష్టి సరిగ్గానే పనిచేసిందన్నమాట. రామకృష్ణ పండితుడు మళ్లీ దర్బారు నుండి ఇంటికొచ్చేశాడు.
శుభాకాంక్షలు గురువుగారు, మొదటిసారి మీ బ్రహ్మ దృష్టి పనిచేస్తోంది.
నేనతన్ని వదిలిపెట్టను. హర హర మహాదేవా!
తాతాచార్యులు, పదండి అత్తయ్య.
నా చెల్లెలు ఎక్కడుందో చెప్పకపోతే మిమ్మల్ని భస్మం చేసేస్తాను. శారదాదేవి, నా చెల్లెలు ఎక్కడుందో చెప్పండి.
అమాయకపు చెల్లెలా? అమాయకురాలి గురించి నాకు తెలియదు, కానీ తెలివైన చెల్లెలు లోపల ఉంది.
మరి అతనెక్కడా?
తను కూడా లోపలే ఉన్నాడు మీ చెల్లెలతో.
తను కూడా లోపలే ఉన్నాడా? అంటే ఇద్దరూ లోపలే ఉన్నారా?
ఏమైంది గురుగారు?
ఏమైంది గురువుగారు?
తాళం చెవి ఎక్కడా? అదిగో దొరికింది.
తాళం చెవి బావిలో పడిపోయింది.
మొత్తం నీళ్లపాలైపోయింది.
లేదు లామా, నీళ్ళ పని కాదు, బావిలో పడిపోయింది.
ఏమంటే ఏముంది గుండప్ప, గురువు గారికి ఈ విషయం తెలిస్తే వారు నన్ను బావిలోకి తోసేస్తారు.
ఎందుకు? తాళం చెవి మనది కదా.
కానీ చెల్లెలు ఆయనకు కదా. భగవంతుడా, తాళం చెవి లేకుండా తాళం ఎలా తెరుచుకుంటుంది? గురువు గారికి ఈ విషయం తెలిస్తే నా ప్రాణాలు తీసేస్తారు.
వాళ్ళిద్దరూ లోపలున్నారు, గోదాములో బందీలుగా ఉన్నారు, ఒంటరిగా. మీరేమో ప్రశాంతంగా ఉన్నారు. మీకు ఎటువంటి అభ్యంతరం కలగలేదా?
అభ్యంతరం? గురువర్య, ఎంతో అభ్యంతరం ఉంది, ఎంతో అభ్యంతరం ఉంది. కానీ ఏం చేయాలి? నా మనసు విరిగిపోయింది, నా మనసు తల్లడిల్లిపోయింది గురువర్య.
మరి మీరు ఎందుకలా ఊరుకున్నారు? జరిగిన దానిని ఎందుకు ఆపడం లేదు?
కానీ గురువర్య, మనం ఏం చేయగలం చెప్పండి?
మీరు నారీ కదా, ఎంతో భారీ కూడా. మీరు మీ గొంతు ఎందుకు లేపకూడదు? నారీ శక్తి అసలైన శక్తి. మీరేమీ భయపడకండి, నేను మీకు తోడుగా ఉన్నాను. మనందరం కలిసి మనలో ఉన్న నారీ శక్తిని చూపిద్దాం.
కానీ మనం నారీ కాదు కదా గురువుగారు.
కానీ మనం నారే కాదు కదా గురువుగారు.
సరే, మరేం పర్వాలేదు, మనందరం కలిసి వీరి నారీ శక్తిని చూపిద్దాం. పదండి, ద్వారం తెరవండి.
పదండి. ఆ ద్వారం తెరుచుకోదు.
తప్పకుండా తెరుచుకుంటుంది, తప్పకుండా తెరుచుకుంటుంది. గుర్తుపెట్టుకోండి, నారీ శక్తి.
ఏంటి నారీ శక్తి? నారీ శక్తి అంటే తాళం తీసే తాళం చెవి కాదు, తలుపు తెరవడానికి.
అయితే తాళం చెవి ఎక్కడుంది?
పారేశారు.
పారేశారా?
పారేశారా?
ఆయన పారేశారు.
తాళం చెవి పోయింది గుండప్ప. ఇప్పుడు తలుపు ఎలా తెరుస్తాం? ఆ చిలకా గోరింకల్ని బయటికి ఎలా తీసుకొస్తాం? తాళం చెవి లేకుండా తాళం తెరవడానికి ఏదైనా ఉపాయం ఉందంటావా?
ఇప్పుడు నీలాంటి గొప్ప పండితులు నన్ను అడిగితే నేను బాగా ఆలోచింతే కదా సమాధానం చెప్పాలి. ఆలోచించనివ్వు లామా, ఆలోచించని, ఏదో ఒక ఉపాయం తప్పకుండా దొరుకుతుంది.
చించు చించు చించు, ఆలోచించు ఆలోచించు.
భగవంతుడా, వాళ్ళిద్దరినీ లోపల బంధించింది చాలక తాళం చెవి కూడా పారేశారా? అది కూడా కుటుంబ సభ్యులందరి సమక్షంలో. ఛీ ఛీ. నిజంగా ఎంత పనికి మాలినవాడు మీ పుత్రుడు.
ఎంత ధైర్యం, నా పుత్రుణ్ణి పనికిరాని వాడు అంటారా?
శారదాదేవి, నేను మీ భాస్కర్ని పనికిరాని వాడు అనలేదు తెలుసా?
గురువర్య, గొంతు మాత్రమే నాది, కానీ మాటలు మాటలు అత్తయ్యవి. తన పుత్రుణ్ణి పనికిరానివాడు అనకండి.
భలే నానమ్మ భలే, దీన్నే అంటారు కన్న ప్రేమ అని. ఇవాళ మొదటిసారిగా మిమ్మల్ని నానమ్మ అనడంలో గర్వంగా ఉంది.
నా పుత్రుడు పనికిరానివాడు కాదు.
అది నాకు కూడా తెలుసు, అతను ఒక వెధవ.
లేదు లేదత్తయ్య, ఆయన పనికిరానివాడు మాత్రమే కాదు, కొంచెం అది కూడా.
గురువుగారు కొంచెం అది కూడా అంట.
గురువుగారు కొంచెం అది కూడా అంట.
ఒకవేళ రామకృష్ణ పండితుడు అదే అయితే నేను కూడా అదేరా.
అంటే మీరు కూడా మోసగాడా?
లేదు, నేను శక్తివంతుణ్ణి, పండితుణ్ణి, తాతాచార్యుణ్ణి. తాళం చెవి లేకపోతే ఏమైంది? తాళాన్ని విరగొట్టొచ్చు కదా. మనం తాళాన్ని పగలగొడదాం రండి.
ఇప్పుడంత బలంగా తాళాన్ని ఎవరు పగలగొడతారు?
నేనే పగలగొడతాను, ఇంకెవరు పగలగొడతారు?
అలాగే మేము కూడా మీకు తోడుగా ఉంటాము.
అలాగే మేము కూడా మీకు తోడుగా ఉంటాము.
పగలగొట్టండి. ఆ తర్వాత తాళం పగలగొట్టిన వాళ్ల తలను నేను పగలగొడతాను.
మేమెవరికి తోడుగా లేము.
మేమెవరికి తోడుగా లేము.
ఎల్లరా.
నేనున్నంత వరకు ఎవరు కూడా ఈ తాళానికి వెంట్రుకని కూడా పీకలేరు.
అయ్యో అమ్మా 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 అమ్మా, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? గోదాం లోపల ఒక పరపురుషుడు పరాయి స్త్రీతో బందీగా ఉన్నాడు. మీరిక్కడ తాళం గురించి బాధపడుతున్నారా? అంతగా ఏముంది ఈ పాడుబడ్డ తాళంలో?
కుటుంబానికి చెందిన రహస్యం నేను మీకు చెప్పను.
కానీ అమ్మా, నేను కూడా మీ కుటుంబ సభ్యులాంటి వాడినే కదా.
గురువు గారు మీరు కుటుంబ సభ్యుడు అంటున్నారు అంటే మీరు మీ చెల్లెల సంబంధాన్ని వీళ్ళ కుటుంబంతో ఖాయం చేసుకుంటున్నారా ఏంటి?
లేదు, నేను మీ కుటుంబ సభ్యులాంటి వాడిని కాదు. మీరు మీ కుటుంబానికి సంబంధించిన రహస్యాన్ని చెప్పాలనుకోకపోతే చెప్పకండి. కానీ నేను ఇప్పుడు చెప్తున్నాను, మీరు గనక ఇప్పుడు నన్ను ఈ తాళం పగలగొట్టనివ్వలేదంటే అప్పుడు నేను వేరే దారి లేక ఈ ద్వారాన్ని పగలగొట్టాల్సి వస్తుంది.
విరగ్గొట్టండి, మీరు తలుపుని విరగ్గొట్టగలిగితే. కానీ గుర్తుంచుకోండి, మీరు నా తాళానికి చిన్న గీత కూడా పడనివ్వకూడదు. అది కదలడానికి కూడా వీల్లేదు.
అలాగే, నేను గీత పండివ్వను. ధనిమణి, నేను ఈ తాళాన్ని పట్టుకుంటాను.
చెప్పండి గురుగారు.
నువ్వు వెనక్కి వెళ్ళి వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి ద్వారాన్ని గుద్దుకొని ఈ తలుపుల్ని విరగొట్టాలి.
అలాగే గురువుగారు, మీరు చెప్పినట్టే చేస్తాం.
అలాగే గురువుగారు, మీరు చెప్పినట్టే చేస్తాము.
అది చాలా గట్టిగా ఉండే పురాతనమైన తాళం కాబట్టి దాన్ని విరగ్గొట్టడానికి మనకేదైనా ఎంతో బలమైన వస్తువు ఒకటి కావాల్సిందే.
ధని, ఇవాళ మనం ఏనుగంత బలం తెచ్చుకోవాలి. ముందుకి ఏనుగులాగా వెళ్ళాలి. మనకప్పుడప్పుడు మన శక్తిని చూపించడానికి ఇటువంటి అవకాశం లభిస్తుంది. అందుకే ఇవాళ మనం మన శక్తిని చూపించాలి.
అవును మణి, ముందుకి సాగు.
బలమైన వస్తువు దొరికింది.
నా కాలా?
నీ కాలు కాదు గుండప్ప, నీ కాలు కిందున్న రాయి. ఇప్పుడు ఈ బలమైన వస్తువుతో ఆ తాళాన్ని విరగ్గొడదాం. దా.
ఏం పర్వాలేదు, మళ్ళీ ప్రయత్నం చేయండి. మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయడం వల్ల చివరికి విజయం సాధిస్తారు.
ధనిమణి, ఇక్కడి నుంచి పదండి.
ఏమైంది? పరమ పండితులు అయ్యుండి ఇంత త్వరగా పరాజయాన్ని స్వీకరించారా?
లేదో, నేను పరాజయాన్ని స్వీకరించలేను. పరాజయాన్ని స్వీకరించడం నాకు ఎప్పుడు అలవాట్లేదు. నేనొస్తాను, తిరిగి వస్తాను. ఈసారి నేను ఒక వస్తువుని తీసుకొచ్చి ద్వారాన్ని పగలగొడతాను. రామకృష్ణ పండితుడి యొక్క కుటుంబంలో ఉన్న ప్రేమ, అభిమానాల్ని కూడా.
ఏంటిది? నాన్నగారు గురువర్యులు ఇద్దరు ఒకరి వైపు ఒకరు వస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుందో ఏమో.